హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to B L M studios. ఈరోజు ఇండియాలో labour laws మారాయి అనే ఒక టాపిక్ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. అంటే మన కంపెనీలు, ఫ్యాక్టరీలు, అక్కడ పనిచేసే ఉద్యోగుల రూల్స్ అన్నీ కూడా మారిపోయాయి అన్నమాట. గవర్నమెంట్ అయితే దీన్ని చారిత్రక సంస్కరణ అంటుంది. కానీ ఈ కొత్త రూల్స్ గురించి దేశవ్యాప్తంగా పెద్ద రగడే నడుస్తుందని చెప్పాలి. కొంతమంది ఏమంటున్నారంటే చాలా బాగా ప్యాక్ చేసిన భూస్వామ్య విధానం అని కొంతమంది అంటున్నారు. ఇంకొంతమంది అయితే దాదాపుగా ఇది బానిసత్వం అంటున్నారు. మరి నిజమేంటి? ఈ కొత్త రూల్స్ వల్ల మీకు ఉద్యోగం గ్యారంటీ ఉంటుందా, లేకపోతే ఎప్పుడైనా తీసేయొచ్చా? పూర్తిగా డీటెయిల్స్ ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా ఈ టాపిక్ మీకు నచ్చితే ముందే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డీటెయిల్స్ చూద్దాం. ఈ సంస్కరణల వెనుకున్న ఉద్దేశం ఏంటి? మన దేశంలో దాదాపుగా ఇరవై తొమ్మిది పాత కార్మిక చట్టాలు ఉండేవి. అవి బ్రిటిష్ కాలం నాటివి, చాలా కాంప్లికేటెడ్గా ఉండేవి అవి. వాటిని సింప్లిఫై చేసి ఒక నాలుగు కోడ్లుగా మార్చారు. అవి ఏంటంటే, ఫస్ట్ కోడ్ ఆన్ వేజెస్, వేతనాలకు సంబంధించి, సామాజిక భద్రతా కోడ్, అది సోషల్ సెక్యూరిటీ, తర్వాత పారిశ్రామిక సంబంధాల కోడ్, ఇది ఇండస్ట్రియల్ రిలేషన్స్, తర్వాత వృత్తిపరమైన భద్రతా కోడ్, ఇది ఆక్యుపేషనల్ సేఫ్టీ. ఇంకా గవర్నమెంట్ ఉద్దేశం ఏంటి అంటే is of doing business పెంచడం, కంపెనీలు సులభంగా పెట్టుబడులు పెట్టేలాగా చూడటం, దానివల్ల ఉద్యోగాలు పెంచడం. అసలైన విధానం ఏంటి అంటే కార్మికులకు ముప్పు. ఇక్కడే అసలు సమస్య మొదలైంది. ఎక్స్పర్ట్స్ దీన్ని ప్యాకేజింగ్ బాగుంది కానీ లోపల సరుకు మాత్రం భూస్వామ్యంలాగా ఉంది అని అన్నారు కదా, ఎందుకు చూద్దాం. హైర్ అండ్ ఫైర్, ఈజీగా తీసేయచ్చు. పాత రూల్స్ ప్రకారం చూస్తే వంద మందికి పైగా ఉద్యోగులు ఉన్న కంపెనీ ఒకళ్ళని తీసేయాలంటే గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి. అయితే ఈ కొత్త రూల్స్లో ఈ లిమిట్ని మూడు వందల మందికి పెంచేశారు. అంటే మూడు వందల మందిలోపు ఉద్యోగులున్న ఏ కంపెనీ అయినా సరే ఎప్పుడైనా ఎవరి పర్మిషన్ లేకుండా ఎవరినైనా తీసేయచ్చు. మరి దీని మీద ఎలాంటి విమర్శలు ఉన్నాయి అంటే, ఇది ఉద్యోగుల భద్రత అనేది పూర్తిగా లేకుండా చేస్తుంది. కంపెనీ ఇష్టం వచ్చినట్టుగా ఈ మనుషుల్ని తీసేసి మళ్ళీ పెట్టుకోవచ్చు అనేది ఇది బానిసత్వానికి దగ్గరగా ఉంటుంది అని అంటున్నారు. అయితే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అంటే పర్టికులర్ టైంకి ఎంప్లాయ్మెంట్ ఉంటుందా అంటే ఇక మీద కంపెనీలు ఎవరైనా సరే పర్మనెంట్ జాబ్ ఇవ్వాల్సిన అవసరం లేనే లేదు. కాంట్రాక్ట్ ఉద్యోగం అయినా ఇవ్వచ్చు. అయితే ఆ కాంట్రాక్ట్ అయిపోయిన తర్వాత కంపెనీ ఎలాంటి నోటీస్ ఇవ్వకుండానే, కంపెన్సేషన్ లేకుండానే ఆ ఎంప్లాయీని ఇంటికి పంపేయచ్చు అనమాట. ఇది కూడా జాబ్ సెక్యూరిటీ చూపిస్తుంది. ఇక వర్క్ అవర్స్ గురించి మాట్లాడదాం. ఇప్పటి వరకు రోజుకి ఎనిమిది గంటలు మాత్రం పనిచేయాలి. కానీ ఈ కొత్త కోడ్లో రోజుకి పన్నెండు గంటలు పెంచే అవకాశాన్ని కల్పించారు. అంటే వారం మొత్తం నలభై ఎనిమిది గంటలు అనేది కామన్ రూల్గా ఇప్పుడు మారిపోయింది. మరి దీని మీద వచ్చే విమర్శ ఏంటి అంటే, దీనివల్ల కార్మికుల మీద వర్క్ స్ట్రెస్ పెరుగుతుంది, వాళ్ళ హెల్త్ మీద ఎఫెక్ట్ అవుతుంది.
ఇక రైట్ టు స్ట్రైక్, సమ్మె చేస్తూ ఉంటారు కదా, దానికి కత్తివేటు లాంటిది. సమ్మె చేయాలంటే తప్పనిసరిగా పద్నాలుగు రోజుల ముందు నోటీస్ ఇవ్వాలి. ఈ రూల్స్ వల్ల సమ్మె చేసే హక్కు అనేది చాలా వీక్ అయిపోతుంది. ఫైనల్గా ఏం చేయాలి అంటే ఈ కొత్త కోడ్లో కార్మికులకి సామాజిక భద్రత కల్పించడం కానీ, కనీస వేతనం పెంచడం కానీ ఇలాంటి అంశాలు ఉన్నా కూడా యజమానుల యొక్క హక్కులు అమాంతం పెంచేసి ఉద్యోగుల భద్రత తగ్గించేశాయి. అందుకే ఈ సంస్కరణలన్నీ కూడా కేవలం కాస్మెటిక్ చేంజ్ చేంజెస్ లాగా, అంటే ఏదో చూడ్డానికి బాగున్నాయి కదా అని పెంచినవే కానీ న్యాయం ఆధారంగా ఉండాల్సిన స్ట్రక్చరల్ రిఫార్మ్స్ ఏమీ కాదు అని ఎక్స్పర్ట్స్ చెప్తూ ఉన్నారు. అయితే ఈ కొత్త లేబర్ కోడ్స్ గురించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? మీ ఉద్యోగానికి సంబంధించి ఇది మంచి చేస్తుందా లేకపోతే చెడు చేస్తుందా? కింద కామెంట్స్లో మాకు తెలియజేయండి. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.